Welcome to our channel. ప్రపంచంలోని కూడా ఈ రాశుల వారు విశేషమైనటువంటి యోగాలు ఎక్కువగా పొందుతూ ఉంటారట. జాతకాలు, రాశులను చాలామంది నమ్ముతారు. మన రాశిచక్రాలు, గ్రహాలు, నక్షత్రాలు మరియు అదృష్టం మన జీవితాలపై ప్రభావం చూపుతుంటాయని భావిస్తారు. తాజాగా ఇప్పుడు ఒక పరిశోధనలో షాకింగ్ విజయాలు బయటపడతాయి. ఒక అధ్యయన ఫలితాలు బట్టి కొన్ని రాశుల వారికి అదృష్టవంతులు అవుతారని చెప్తూ ఉన్నారు. మనిషి ప్రతిభ ఆధారంగా విజయం, అపజయాలు ఆధారపడి ఉంటుంది నిజం. అయితే ఎంత ప్రతిభ ఉన్నా కొందరికి అవకాశాలు రావు. వచ్చినా వాటిని సద్వినియోగం చేసుకోలేరు. సంపాదించిన తర్వాత కూడా డబ్బు చేతుల్లో ఉండదు. గ్రహాల, నక్షత్రాల చెడు ప్రభావము కారణంగానే ఇలా జరుగుతుందని జ్యోతిష శాస్త్రం చెప్తూ ఉంది. పుట్టిన సమయము, తేదీ, అదృష్ట సంఖ్య, వాస్తు మొదలైన వాటికి సంబంధించి సానుకూల అంశాలు మన విధి మరియు జీవితంపై ప్రభావం చూపుతాయి. ఇవే కాక అనేక విధాలుగా ఈ రాశుల వారు గొప్ప యోగాలను కూడా ఇవ్వబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి యొక్క స్వభావం రాశిని బట్టి తెలుస్తుంది. మంచి చెడు లక్షణాలు కూడా తెలుస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారు అందంగా కనిపిస్తారు, కొన్ని రాశుల వారు కోపంగా ఉంటారు, కొన్ని రాశుల వారు ఎంతో దయతో ఉంటారు. ఫోర్బ్స్ బిలియనియర్ రెండు వేల ఇరవై రెండు రిచ్ లిస్ట్ ప్రకారం ప్రపంచంలోని టాప్ మూడు వందల ధనవంతులైన బిలియనీర్లు బిలియనీర్లు వారి పుట్టిన తేదీల ఆధారంగా వారి రాశిచక్రాలు చూస్తే ఏ ఏ రాశుల వారు ధనవంతులు అయ్యారో తెలుసుకోవచ్చు. నిజానికి పేద కుటుంబంలో జన్మించిన రాజుల జీవితాన్ని గడిపేంత ధనవంతులుగా మారిపోయారట. వీరి జీవితంలో ఎప్పుడూ డబ్బుకు కొదవే ఉండదు. ముఖ్యంగా తులారాశి వారు చాలా ధనవంతులని పరిశోధనలో తేల్చింది. ఫోర్బ్స్ జాబితాలో అత్యధికంగా పన్నెండు శాతం మంది బిలియనీర్లు తులారాశి వారేనట. దీని తర్వాత ఇతర రాశుల వారు కూడా ఉన్నారు. తులారాశి వారి పన్నెండు శాతం, మీనరాశిలో పదకొండు శాతము, వృషభ రాశిలో పది శాతం, సింహరాశిలో తొమ్మిది శాతం, మేషరాశిలో ఎనిమిది శాతం, కన్యారాశిలో ఎనిమిది శాతం, మిథున రాశిలో ఎనిమిది శాతం, కుంభంలో ఏడు పాయింట్ ఐదు శాతం, కర్కాటకంలో ఏడు పాయింట్ ఐదు శాతం, ధనుసులో ఏడు పాయింట్ ఐదు శాతం, వృశ్చికంలో ఆరు శాతం, మకర రాశిలో ఆరు శాతం మంది ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.